ఆర్కియాలజిస్టు, ఇతను ఒక
ఈడి మొఖానికి కాదు, ఈడి మొఖానికి ఒక క్యాలెండర్ ఏడిసిందా?
లేదు లేదు లేదు, క్యాలెండర్ పాడేస్తా.
వీడి మొఖానికి ఒక క్యాలెండర్, వీళ్ళకి ఒక క్యాలెండర్ ఏడిసిందా వీళ్ళకి?
సకులు అంటే ఇండో సిథియన్స్ క్యాలెండర్ చసానా కాలంలో ఒక క్యాలెండర్ వస్తే దాన్ని పట్టుకొని సకా క్యాలెండర్, సకా క్యాలెండర్, సక సంవత్స, సక సంవత్ అని దాన్ని వీళ్ళు కంటిన్యూ చేసుకున్నారని. వీళ్ళ మొహానికి ఒక క్యాలెండర్ లేదు, లిపి లేదు, ఒక భాష లేదు. ఆడాడో బంజారాలు ఆర్యులు అనేవాళ్ళు వాళ్ళు వలస వస్తే వాళ్ళు తెచ్చుకున్న ఒక చెత్త భాష సంస్కృతం. వీళ్ళకంటూ ఒక సాహిత్యం లేదు, పాడు లేదు, దైవ భాష.
దాన్ని పట్టుకొని అది దైవ భాష, దైవ భాష, దేవ భాష, సోది భాష, సొడ్డు భాష, సొండు భాష, అంతే కదండి.
అంతే.
మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా మీకు ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పకపోతే అడగంటారా? స్టార్ట్ చేద్దాం బ్రదర్స్. మరి టైం అయింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని
లాస్ట్ కి ఒక జోకు, లాస్ట్ కి ఒక జోక్ అదిగోండి మీ స్క్రీన్ పైన,
చెప్పండి. జోక్ ఎవడే?
ఏంటి?
పాపం అండి.
అదిగోండి మీ స్క్రీన్ పై.
అలా కదండి, అబద్ధమైనా మోసమైనా ఇక్కడ ఎలాగో తెలుసా, ఒరే నువ్వు అదవరా అనగానే జై శ్రీరామ్ అంటాడు, అర్థం లేదా? ఒరే మీరు సన్నాసులు రా అనగానే ఆ జై శ్రీరామ్ అంటాడు, మీకు అర్థం అవట్లేదా? ఒరే మీకేం తెలియదురా, మీకు అసలు మీరు అసలు మీరు వేస్ట్ ఫెలోస్ అనగానే ఆ జై శ్రీరామ్ అంటాడు.
ఇంకొకడు వచ్చాడు.
ఏమనాలి? అరే మిమ్మల్ని చూసి ఏమనాలి? నవ్వాలిరా, నవ్వాలి నిజంగా నవ్వుతారు రా ఎవడైనా. చే.